Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, Bhagavatham పరమపుణ్యప్రదమైనటువంటిది, సర్వశక్తి సమన్వితమైనటువంటిది Bhagavatham. భక్తి జ్ఞాన వైరాగ్యములతో మోక్షమును కలిగించేటువంటిది శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి లీలలు. ఒకనాడు ఆనంద పారవశ్యంతో ప్రకాశించేటువంటి మహోన్నతమైనటువంటి ద్వారకా నగరానికి నారదుల వారు ఇచ్చేశారు. ఆ నారదుల వారు ఎలా ఉన్నాడు అంటే, శారద చంద్రికా సారంగ రుచితోడా, శారద చంద్రికా సారంగ రుచితోడ జడముడికెంపు చే జిజిచినవ్వా. మహానుభావుడు నారదుని యొక్క దివ్యమైనటువంటి వర్ణన. శారద చంద్రికా సారంగ రుచితోడ జడముడి కెంపు చేజరచినవ్వ శరదంబుదావృత సౌదామినీలత శోభకాంచన కటి సూత్రమలర లలిత పూర్ణేందు మండల కలంకముగతి మృదు మృగాజినగరి మించి చూప మృదు మృగాజిన రుచి మించి చూప కల్పశాఖాగ్రసంగత పుష్పగుచ్చంబులీలన్ కేలను అక్షమాల అమరాగా భూరి పుణ్య నదీతోయ పూరణమున తగు కమండలము నొక్కు హం హస్తమున తనర వెల్ల చన్నిద మరుత శోభిల్ల వచ్చే నారదుండు వివేక విశారదుండు.
మహానుభావుడు. శారద చంద్రికా సారంగ రుచితోడ, శరశ్చంద్ర చంద్రికా లాంటి శరీరకాంతులతో మహానుభావుడు తెల్లనైనటువంటి శరత్కాలపు వెన్నెల ఎలా ఉంటుందో అలాంటి వెన్నెలలుగా ప్రకాశించేటువంటి దేహకాంతితో ప్రకాశిస్తున్నాడు నారదుడు. ఆయన జడలు కెంపు కాంతులు సంతరించుకుంటున్నాయి, కొంచెం ఎర్రగా ఉన్నాయి. ఆయన యొక్క జడలు గాలికి రెపరెపలాడుతున్నాయి. శరత్కాలం మేఘం పైన మెరుపు తీగలాగా తెల్లని దేహం పైన బంగారు మొలతాడు ప్రకాశిస్తూ ఉన్నది. నిండు చంద్రునిలోని మచ్చలాగా నిండు చంద్రునిలోని మచ్చలాగా నెమ్మేను జింక చర్మం విలసిల్లుతూ ఉన్నది. కల్పవృక్ష శాఖయంది పుష్పగుచ్చమున్నదే, కల్పవృక్షపు శాఖయందున్న పుష్పగుచ్చం తలపిస్తూ చేతిలో జపమాల అలరారుతూ ఉన్నది. పుణ్యనదీ జలాలతో నిండినటువంటి కమల కమండలం పుణ్యనదీ జలాలతో నిండినటువంటి కమండలం మరొక కరాన విరజిల్లగా తెల్లని జంజం మెడలో మెరుస్తూ ఉంటే నారదుడు నందనందను యొక్క ప్రదేశమునకు విచ్చేస్తూ ఉన్నాడు ద్వారకానగరికి. ఈ విధంగా తన దేహకాంతులు దిక్కులు అలా వెదజల్లుతూ ఉంటే దివి నుండి దిగి భువికి దిగి వచ్చినటువంటి సూర్యుడులా ప్రకాశిస్తున్నాడు నారదుడు. కృష్ణుడు తక్కినటువంటి యాదవులందరూ సాదరంగా లేచి నిలబడ్డారు. శ్రీకృష్ణుడు నారదునికి వినయ విధేయతలతో మర్యాదలు చేశాడు. బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి తగినటువంటి గౌరవ మర్యాదలతో పూజించి అలరారించి అంటున్నాడు, మునీంద్ర, శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు ఆయనతో, మునీంద్ర, ఎక్కడ నుండి ఇక్కడికి విచ్చేశారు? ఇప్పుడు ఎందుండి వచ్చితిరి ఇందులకు? ఇప్పుడెందుండి వచ్చిరి ఇందులకు? అఖిల లోకైక సంచారి వగుట చేసి నీ వెరుంగని అర్ధంబులు నిఖిలమందు అరయలేదండ్రు మిమ్మొకటి అడుగవలయు. మునీంద్ర, ఎక్కడ నుండి ఇక్కడికి వచ్చారు? సమస్త లోకములో సంచరించేటువంటి మీకు తెలియనటువంటి విషయమంటూ ఏదీ ఉండదు. మిమ్మలను ఒక సంగతి అడగాలి అని నేను భావిస్తూ ఉన్నాను. అదేమిటంటే, పాండవులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారో నాకు తెలియచేయవలసింది. శ్రీకృష్ణుడు పలకగానే నారదుడు రెండు చేతులు జోడించి భక్తితో పలుకుతున్నాడు. దేవాదిదేవా, నీవే ప్రపంచాన్ని సృష్టించేటువంటి వారివి.
నీకు తెలియక కాదు నన్ను అడిగేది, నేను ఏమి చెబుతానా అని వినాలి అనేటువంటి కోరికతో అంటున్నావే కానీ నీకు తెలియనిది ఏమున్నది? సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. కృష్ణ, ఈ ప్రపంచాన్ని సృష్టించేటువంటి వాడివి నీవు. మాయామయుడైనటువంటి సమస్త కార్యాలు నిర్వహించేటువంటి శక్తి సంపన్నుడవు కూడా నీవే. అరణి కర్రలో అగ్ని అంతర్ముఖంగా ఉన్న రీతిగా నీవు ప్రవర్తిస్తూ ఉంటావు. ఒక కట్టెలో ఒక కట్టెలో నిప్పు ఉంటుంది. అలాగే నీలో సమస్తము శక్తి ఉన్నది, కానీ పైకి ఏమీ తెలియని వాడిలా ప్రవర్తిస్తున్నావు. గుర్తింప సాధ్యం కానటువంటివి, గుర్తింప సాధ్యం కానటువంటి అనేకమైనటువంటి అశేష మాయా విశేషాలను ఎన్నో మార్లు కనుగొన్నాను. నాకే తెలియనటువంటి విషయములను నీవు చేసిన తర్వాత ఎందుకు చేశావా, ఇలా ఉంటుందా అని నేను అనేకసార్లు నేను జ్ఞానాన్ని పొందాను. నీ సంకల్పంతో ఈ ప్రపంచం పుడుతుంది. నీకు ఈ ప్రపంచమంతా లోబడి ఉంటుంది. ఈ లోకంలో నీకిష్టమైనటువంటి వస్తువేదో తెలుసుకోవటం ఎవ్వరికైనా సరే సాధ్యం కాదు. నీవు ఎవరి మీద అత్యంతమైనటువంటి ప్రేమ ఉన్నదో, ఎవరిని ఎప్పుడు ఎలా ఏం చేస్తావో సకలము నీకొక్కడికే తెలుసు గాని ఇది నాకు తెలుసు అన్నవాడు ఇంతవరకు ఎవడూ లేడు. నీ లీలలు ఎవరి మీద నీకు అత్యంతమైన ప్రేమ ఉంటుందో ఎవరికి తెలుసు. ప్రమాణ మూలకంగా ప్రమాణ మూలంగా తోచేటువంటి పదార్థాలన్నీ నీ రూపాలే. ముక్తి సాధన రహస్యం తెలుసుకోలేక సంసారంలో పడి మాయా అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారిని ఉద్ధరించడానికి నీ దివ్య లీలా అవతారములు కీర్తి దీప్యమై నీ రూపం సమర్థవంతమైనటువంటిది. అలాంటి నీకు నేను నమస్కరించుచున్నాను కృష్ణ. ఈ ప్రపంచంలో నీకు తెలియనటువంటి విషయమంటూ ఏదీ లేదు. అయినా సరే నన్ను అడుగుతున్నావు, సరే అయినా చెబుతాను. కృష్ణ, ధర్మరాజు సామ్రాజ్యవాంఛతో రాజసూయాగం చెయ్యాలనేటువంటి సంకల్పం కలిగి ఉన్నాడు. ఆలోచించి చూస్తే భక్తవత్సలుడవు, పరమపురుషుడవు, రక్షకుడవు, యజ్ఞభోక్తవు, ఫలప్రదాతవు, ఆత్మబంధువు అయినటువంటి నీ సేవ చాలదా సమస్తమైనటువంటి సౌభాగ్యములు పొందడానికి? ధర్మరాజు రాజ్యాన్ని విస్తరింపచేసుకోవాలి, రాజసూయయాగం చేస్తున్నాడని విన్నాను. నీ ఒక్కడివి చాలదా నీ సేవ? భువనోన్నతత్వము పొందగలుగు. ఏ నీ లీ నీ లసన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన నీ ప్రకాశించేటువంటి లసత్, ప్రకాశించేటువంటి నీ నామము, నీ యందు భక్తి ఈ భువనోన్నతత్వమును పొందగలుగుతారు.
అత్యద్భుతమైనటువంటి పరమపురుషుడవు, భక్తవత్సలుడవు, యజ్ఞభోక్తవు, ఫలప్రదాతవు, ఆత్మబంధువు అయినటువంటి నీ సేవ చాలదా సమస్త భోగభాగ్యములు పొందడానికి? అయినా అతడు యజ్ఞం చెయ్యాలని ఆలోచించడం లోకాన్ని అనుసరించడమే అవుతుంది అని నేను భావిస్తున్నాను. రాజులైనటువంటి వారు లోకలక్షణకై యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి. కాబట్టి నీ మేన భావ, నీ పరమ పావనమైనటువంటి లోకరక్షణ అనేటువంటిది ప్రధానం. నీ మీద అత్యంతమైనటువంటి ప్రేమ ఉన్నప్పటికీ నీ మార్గం కూడా యజ్ఞములు చేయుట, యజ్ఞములను రక్షించుట అనేటువంటిది ప్రజల పాలన నీకు ఇష్టమైనటువంటివే కదా రాజు యొక్క ధర్మం. కాబట్టి ధర్మజుడు ఆయన చెయ్యబోయేటువంటి యజ్ఞాన్ని రక్షించడానికి నీవు అక్కడికి రాక తప్పదు. ఆ రాజసూయంలో ప్రధాన భూమిక వహించవలసినటువంటి వాడివి నీవే. ఆ రాజసూయమునకు రావలసిన వాడివి నీవే. పద్మాక్ష, నీ నామా స్మరణ చేసిన, నీ పేరు వినిన, నీ పేరు వినిన నొడవిన భావంబులు తూలిపోవు. నీ పేరు వినిన నొడివిన పాపంబులు తూలిపోవు పద్మాక్ష. జగదీపక జగద్దీపక నీ దర్శనముననే ఇఖిల అఖ సమస్తమైనటువంటి ఇహభోగములు మోక్షములు కూడా కలుగుతాయి. నీ పేరు వినిన నొడవిన పాపంబులు తూలిపోవు పద్మాక్ష. నీ నామస్మరణ చేసిన విన్న పాపములన్నీ కూడా పటాపంచలైపోతాయి. విశ్వజ్యోతి, నీ దర్శన భాగ్యం చేతనే భక్తజనులకు ఇహపర సౌఖ్యములు చక్కగా కలుగుతాయి స్వామి మహానుభావ. కాబట్టి కృష్ణ, నీ కీర్తి సామాన్యమైనటువంటిది కాదు. కృష్ణ మహానుభావ, నారదుడు పలుకుతున్నాడు పరమాత్మతో, శ్రీకృష్ణునితో. భవదీయోజ్వల కీర్తి దిగ్వితతులన్ భాసిల్లు, భవదీయోజ్వల కీర్తి దిగ్వితతులన్ భాసిల్లు యుష్మత్పదోద్భవ నైర్మల్య జలంబులు ఉత్కలిక పాతాళంబునన్ పారు. పరమ పావనమైనటువంటిది దివ్యమైనటువంటి గంగానది. భవదీయోజ్వల కీర్తి దిగ్వితతులన్ భాసిల్లు. కృష్ణ, నీ కీర్తి దిగంతాలు ప్రకాశిస్తున్నాయి. సమస్తమైనటువంటి దిక్కులలో నీ కీర్తి వెలుగొందుతూ ఉన్నది. నీ పాదాల నుండి ప్రభవించినటువంటి పవిత్రమైనటువంటి జలం పాతాళలోకంలో భోగవతి అనేటువంటి పేరుతో, భూలోకంలో గంగా నది అనేటువంటి పేరుతో, స్వర్గలోకంలో మందాకిని అనేటువంటి పేరుతో ముల్లోకములు ప్రవహిస్తూ ఉన్నది. నీ పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి నీ ఈ నది.
భవదీయోజ్వల కీర్తి దిగ్వతతులన్ భాసిల్లు యుష్మత్పదోద్భవ నైర్మల్యముల్ ఉత్కలిక పాతాళంబునన్ పారు భోగవతీ నామమునంతనర్చు ధరణిం గంగా నదీ పూరమై దివిన్ మందాకినియై జగత్రయమునందీపించుగాదే హరీ. గంగానదికి మూడు పేర్లు. గంగానదికి మూడు పేర్లు. స్వర్గలోకంలో మందాకిని, భూలోకంలో భాగీరథి, పాతాళలోకంలో భోగవతి. ఈ గంగానది మందాకిని అన్నా గంగే, గంగన్నా గంగే, భోగవతి అన్నా గంగే, భాగీరథి అన్నా గంగే. చూశారా? విష్ణువు యొక్క హరిపాదోద్భవనౌట, ఆ గంగ అంటుంది హరిపాదోద్భవనౌట నా జలమునందాప్లావముం చేసినన్ గురుపంకంబుల డంగు మీ కనుచు ఆగా ఘోషించెడిన్ చూడు. పవిత్రమైనటువంటి గంగలో స్నానం చేసిన గంగా గంగా అన్న పాపములు పోతాయి. అంతటి గంగయే నీ కుమార్తె. శ్రీ గంగ సత్పుత్రియై నీ పాదముల నుండి ఉద్భవించినది. భవదీయోజ్వల కీర్తి కృష్ణ హే పరంధామ, భవదీయోజ్వల కీర్తి దిగ్వితతులన్ భాసిల్లు యుష్మత్పదోద్భవ నైర్మల్య జలంబులుత్కలిక పాతాళంబునన్ పారు భోగవతీ నామమునన్ తనర్చి గంగానదీ పూరమై దివి మందాకినియై జగత్రయమునందీపించుగాదే హరి. కృష్ణ, నీ కీర్తి దిగంతముల యందు వ్యాపించి ఉన్నది. నీ పాదముల యందు ప్రభవించినటువంటి పవిత్రమైనటువంటి ఆ జలం, పవిత్ర జలం గంగానది పాతాళలోకంలో భోగవతిగా, భూలోకంలో గంగానదిగా, అమరలోకంలో అంటే స్వర్గలోకంలో మందాకిని అనేటువంటి పేరుతో మూడు లోకాలను ప్రవహించి పవిత్రం చేస్తున్నది నీ పాద జలం, నీ పాదములో నుండి ఉద్భవించినటువంటిది. కాబట్టి ధర్మజుడు కావించేటువంటి యజ్ఞ సందర్భంగా మహీమండలంలో ఉన్నటువంటి మహారాజులు, మునీశ్వరులు, తపర్షులు, యోగర్షులు, దేవర్షులు, రాజర్షులు ఎందరెందరో ఈ మహిమను చూడడానికి వస్తారు. వారందరూ నీ సందర్శన భాగ్యాన్ని పొంది వారందరూ ధన్యులవుతారు అని పలికి నారదుడు శ్రీకృష్ణుడు సంతోషించి, నారదుడు పలికినటువంటి మాటలకు శ్రీకృష్ణుడు సంతోషించి ఉద్ధవునితో అడుగుతున్నాడు. ఉద్ధవుడు చాలా గొప్పవాడని చెప్పుకున్నాం లోగడ. ఆయన ఉద్ధవుడు బ్రహ్మర్షి, వివేకంతో చాతుర్యము కలిగినటువంటి వాడు ఉద్ధవుడు. పెద్దవారి బుద్ధికెక్కేటువంటి విధంగా ఆలోచించి ప్రస్తుత కర్తవ్యమేమిటో వివరించు ఓ ఉద్ధవా అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవుణ్ణి. అప్పుడు ఉద్ధవుడు, ఓ పుణ్యాత్ముడా, ఉద్ధవుని అడుగుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు, చక్కగా నాకు విషయం తెలియచేయి. పెద్దవారి బుద్ధికి పెద్దవారి బుద్ధి వికసించేటువంటి విధంగా, పెద్దవారి బుద్ధికి ఎక్కేటువంటి విధంగా ఆలోచించి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ మంచి జరిగింది అనేటువంటి విధంగా ఏం చెయ్యాలో కర్తవ్యం ఏమిటో చెప్పు ఉద్ధవా. నీవు నాకు కన్నుల లాంటి వాడివి. కన్నులు ఎంత సర్వేంద్రియాణాం నయనం ప్రధానం, అలాగే నీలాంటి మంచి వేదాంత జ్ఞాని పుణ్యాత్ముడు నాకు కళ్ళు. ఇప్పుడు నువ్వు మనం తప్పనిసరిగా చేయవలసినటువంటి తగినటువంటి కార్యమేదో నాకు తెలియచేయి. నీవు ఏ విధంగా చెబితే నేను ఆ విధంగా చేస్తాను అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవునితో. విని సర్వజ్ఞుడైనటువంటి కృష్ణుడు అమాయకుళ్ళ ఉద్ధవుని ఎప్పుడైతే ప్రశ్నించాడో అందుకు ఉద్ధవుడు ఎంతో సంతోషించి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి పాదములను మనస్సులో తలుచుకొని పెద్దలు సమ్మతించేటువంటి విధంగా నాకు తెలిసినటువంటి విధానాన్ని కృష్ణ నీకు తెలియచేస్తాను విను. దేవా చిత్తగించండి. నారదుడు చెప్పినట్లుగా నీ భక్తుడైనటువంటి ధర్మరాజు చెయ్యబోయేటువంటి యజ్ఞాన్ని రక్షించడం అవశ్య కర్తవ్యం. యజ్ఞాన్ని మనం కాపాడాలి. సమస్త దిక్కులను జయించడానికి మూలమైనటువంటి రాజసూయ యాగ సందర్భంలో, యాగసూయ రాజసూయ యాగ సందర్భంలో జరాసంధుని సంహరించడం, వాని చేత బంధింపబడినటువంటి రాజుల యొక్క చరణ విముక్తుల్ని కావించడం కూడా సిద్ధిస్తాయి. జరాసంధ వధ కూడా జరుగుతుంది అక్కడ. అతని చేత బాధింపబడినటువంటి రాజులందరూ కూడా విడిపించడం జరుగుతుంది కృష్ణ. అంతేకాకుండా పదివేల ఏనుగుల బలం కలిగిన వాడు, నూరు అక్షోహిణీ సైన్యంతో కూలినటువంటి నూరు అక్షోహిణీ సైన్యంతో కూడినటువంటి జరాసంధుడు ఉన్నాడే, అతడు చంపడానికి మన భీముడు తప్ప మరెవ్వరు సమర్థుడు కాడు. భీమసేనుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, కీచకుడు, బకాసురుడు, ఐదుగురు. ఈ ఐదుగురు మొట్టమొదటగా ఎవరి చేతిలో మరణిస్తారో వారందరూ వారి చేతిలోనే మరణిస్తారు. ఇదొక రహస్యం. భీముడు, దుర్యోధనుడు, కీచకుడు, బకాసురుడు, జరాసంధుడు. జరాసంధుడు మామూలు వాడు కాదు, అతడు కూడా తపోవంతుడే. మొట్టమొదటిగా బకాసురుడిని భీముడు సంహరించాడు.
కాబట్టి అనేకమైనటువంటి విజయ పరంపరలతో భీమసేనుడు అతి బలవంతుడై ఉంటాడు. పదివేల ఏనుగుల బలం కలిగినటువంటి వాడు, నూరు అక్షోహిణి సైన్యముతో కూడినటువంటి ఆ జరాసంధుణ్ణి చంపడానికి మన భీమసేనుడు తప్ప మరెవ్వరూ సమర్థులు కారు. కృష్ణ, బ్రాహ్మణులు ఏమి కోరినా జరాసంధుడు కాదనకుండా ఇస్తాడు. బ్రాహ్మణుడు ఏది కోరినా జరాసంధుడు కాదనకుండా ఇస్తాడు. కాబట్టి కపట బ్రాహ్మణ వేషంలో వెళ్ళి జరాసంధుని యుద్ధ భిక్ష, యుద్ధం నీకేం కావాలి అని అడుగుతాడు. ఏం కావాలి అడిగినప్పుడు యుద్ధం అని చెప్పండి, యుద్ధాన్ని యాచించండి. అలా యుద్ధాన్ని యాచించినప్పుడు మన భీమసేనుడు వాణ్ణి చంపడం జరిగితే సకల ప్రయోజనాలు సిద్ధించినట్లవుతుంది అని పలికాడు ఉద్ధవుడు. నారదుడు, యాదవుడు ఉద్ధవుడు పలికినటువంటి మాటలందరికీ చక్కగా ఆనందించారు. ఉద్ధవుడు ఉద్ధవుణ్ణి మంచి సలహా ఇచ్చావు, మంచి మాట చెప్పావు అని ఉద్ధవుణ్ణి అందరూ కూడా పొగిడారు. మహానుభావుడైనటువంటి తరళ విచిత్ర స్ఖలిత ప్రభావళితనరారు గరుడకేతనము వెలుంగన్, తలతల ఆ తర్వాత తల తలలాడుతున్నటువంటి కాంతులతో ప్రకాశించేటువంటి గరుడ ధ్వజంతో దిగ్గజాల సైతం బెబ్బులు పెట్టేటువంటి విధంగా బంగారు చక్రాలు కలిగి కట్టిన గణ గణ గంటలు మ్రోగేటువంటి శబ్దాలతో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శబ్దాలతో వేగవంతములైనటువంటి మేఘపుష్పకం, వలాహకం, శైబ్యం, సుగ్రీవం అనేటువంటి గుర్రాలతో ఆ రథాన్ని నాలుగు గుర్రాలు లాగుతాయి. ఆ నాలుగు గుర్రాల పేర్లు మేఘపుష్పం, వలాహకం, శైబ్యం, సుగ్రీవం. ఉదయ సూర్యుని యొక్క కాంతిని ధిక్కరించేటువంటి దిగంత విశ్రాంత కాంతులతో విలసిల్లేటువంటి రథాన్ని దారుకుడు తీసుకొని వచ్చాడు. శ్రీకృష్ణ భగవానుని యొక్క సారథి పేరు దారుకుడు. తలతల కాంతులతో ప్రకాశించేటువంటి ఆ రథం మీద గరుడ ధ్వజం రెపరెపలాడుతూ ఉంటే దిగ్గజాల సైతం ఆశ్చర్యపరిచేటువంటి విధంగా కణకలలాడేటువంటి గంటలు కలిగినటువంటి చక్రాలు కలిగినటువంటి చక్రాలతో ఉన్నది. నాలుగు గుర్రములతో ప్రకాశించేటువంటిది అయినటువంటి రథాన్ని దారుకుడు తీసుకొని వచ్చాడు. శ్రీకృష్ణుడు ఆ రథాన్ని అధిరోహించి బయలుదేరాడు. ఆ సమయంలో శంఖ కాహళాది వాద్య శబ్దాలు ఒక్కసారి అలా దిక్కులు పిక్కటిల్లినాయి. పరమాత్మ బయలుదేరుతూ ఉంటే, దేవదేవుడు బయలుదేరుతున్నప్పుడు వాద్యాలు ఉండాలి. మనం కూడా గుళ్ళల్లో చూడండి, వాద్యాలు పెడతాం. ఆ వాద్యములతో ముందు నడుస్తూ ఉంటే ఆ దేవదేవుడు బయలుదేరుతాడు. ఉగ్రసేనుడికి, అలాగే బలరాముడికి, గురువులకు, పెద్దలందరికీ చెప్పి ఆదరంతో వారు తన్ను సాగనంపుతూ ఉంటే చతురంగబల సమేతుడై శ్రీకృష్ణుడు ప్రయాణమైనాడు. బందిమాగదుల యొక్క పొగడ్తలతో బ్రాహ్మణులు ఆశీర్వచనములు అతిశయిస్తూ ఉంటే స్త్రీలు మేడల మీద నుంచి ముత్యాల అక్షింతలు జలజల జలజల శ్రీకృష్ణుని మీద అలా జాలవారుతూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడు ముందుకు సాగాడు. శ్రీకృష్ణుడు బయలుదేరి ఫలపుష్పభరితమైనటువంటి తీయని మామిడి చెట్టతో, మద్ది చెట్టతో, మంచి గంధపు చెట్టతో ఉన్నటువంటి ఒక ఉద్యానవనంలో అలా బయలుదేరాడు, అలా విడిది చేశాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడికి అంతఃపుర కాంతలందరూ మకరందాలు చిందిస్తూ సుగంధాలు వెదజల్లేటువంటి వికసించిన మందార పుష్పాల మాలలను ధరించి పరిమళ భరితమైనటువంటి కస్తూరి పచ్చకర్పూరంతో మేళవించినటువంటి మంచి గంధం మైపూతలు పూసుకొని కంకణాల కడియాలు, ఉంగరాలు, కుండలాలు మొదలైనటువంటి ఆభరణాలు దాల్చి అంచుల్లో అంచులో ఆ చీర అంచులకు ఆణిముత్యముల చేత పొలగినటువంటి మెత్తని పట్టు చీరలు కట్టుకుని అరచందమామ వంటి ఆ ఫలకమును తిలకం దిద్ది నానా విధములైనటువంటి అలంకారంతో శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి సమీపానికి అంతఃపుర కాంతలందరూ వచ్చారు ఆ ఉద్యానవనంలోకి చక్కగా అలంకరించుకొని. ఆ విధంగా అంతఃపుర కాంతలు పల్లకీలకి తమ సంతానంతో వస్తే కావలివారు పౌరులు ప్రక్కకును చక్కగా ప్రక్కకు అలా తొలుగుతూ ఉంటే పరమాత్మ దగ్గరకు వచ్చారు. మహానుభావుడు అద్భుతమైనటువంటి వాహనములు ఎక్కి వాళ్ళందరూ వచ్చారు. అలాగే గోవిందుని కడకు అంతఃపుర సుందరులందరూ భటులు ప్రక్కన నడుస్తూ ఉంటే గోవిందుని దగ్గరకు విచ్చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు నారదుని గౌరవించి సాగనంపాడు. నారదుడు నా వైకుంఠాన్ని నా లోకానికి వెళతానని ఆయన బయలుదేరుతూ ఉంటే నారద మహర్షిని సాగనంపాడు శ్రీకృష్ణుడు. మహర్షి మనస్సులో మాధవునకు పదే పదే నమస్కారం చేసి స్వర్గలోకం వైపు పయనించాడు నారదుడు. దూతగా వచ్చినటువంటి బ్రాహ్మణుడు కూడా కృష్ణుని అభయప్రదానమడిగి రాజుల కడకు చేరి వాసుదేవుని యొక్క వచనాలన్నీ చక్కగా వారికి సంతోషంపు వినిపిస్తూ సంతోషింపచేశాడు ఆ బ్రాహ్మణుడు కూడా అక్కడ ఉన్నవాళ్ళు. అనంతరం శ్రీకృష్ణ భగవానుడు భార్యాపుత్రులతో బంధుమిత్రులతో కలిసి ఇంద్రప్రస్థ నగరానికి బయలుదేరాడు. ఇంద్రప్రస్థపురము రాజధానిగా చేసుకుని పాండవులు ఏలుతున్నారు. హస్తినాపురిని రాజధానిగా చేసుకుని దుర్యోధనుడు ఏలుతున్నాడు. ఇంద్రప్రస్థం అనేటువంటిది అద్భుతమైనటువంటి ఒక నగరం. ఆ నగరంలోనే రాజసూయాగం చేస్తున్నాడు మహానుభావుడైనటువంటి ధర్మస్వరూపుడైనటువంటి ధర్మరాజు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములతో పరమాత్మ ఆ నగరమునకు అలా ప్రవేశించాడు. అట్టి అద్భుతమైనటువంటి విశేషములన్నీ కూడా రేపు మరల మనం విందాం. అంతవరకు స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.